Swadeshi natural products ఇది పూర్తిగా గో ఆధారిత ప్రకృతి వ్యవసాయము ఇంకా గోశాల ఉత్పత్తులు మన స్టోర్లో అందుబాటులో ఉన్నాయి. ఈ స్టోర్ వచ్చేసి హైదరాబాద్లోని Kukatpally housing board metro station దగ్గరలో ఒక మెట్రో స్టేషన్ నుంచి రెండు వందల యాభై మీటర్ల దూరంలో మీరు చూస్తున్నటువంటి స్టోర్ ఉంది. ఇక్కడ పూర్తి రసాయన రహితంగా పండించినటువంటి గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం, ఇది సుభాష్ పాలేకర్ గారి వ్యవసాయ విధానం అని చెప్తారు. అట్లాగా ఇంకా గోశాలలో తయారైనటువంటి ఆవు నెయ్యి కానీ, టూత్ పౌడర్ కానీ, దోమల చక్రము ఇట్లాంటివి మనకు రోజు పొద్దున్నే లేస్తూనే టూత్ పౌడర్ దగ్గర నుంచి మొదలుపెట్టి మనం రాత్రి పడుకునేటప్పుడు వాడుకోవాల్సినటువంటి దోమల చక్రం వరకు నిత్యము రోజువారీ వస్తువుల ఉత్పత్తుల ఇది కేంద్రం. మన swadesi natural ప్రోడక్ట్ స్టోర్లో దేశవాళీ నాటు ఆవు నెయ్యి, ఇంకా గానుగ నూనెలు, తర్వాత రసాయన రహితంగా పండించినటువంటి చెరుకు నుంచి చేసినటువంటి బెల్లము, ముడి పంచదార, తర్వాత అరకు ఫారెస్ట్ ఏరియాల నుంచి కలెక్ట్ చేసినటువంటి తేనె, తర్వాత సిరిధాన్యాలు, సిరిధాన్యాలతో చిరు పదార్థాలు, ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ అట్లాంటివి, తర్వాత కార స్నాక్స్ ఐటమ్స్ కూడా మనం సిరిధాన్యాలతో చేసినటువంటివి అందుబాటులో ఉన్నాయి. ఆ తర్వాత చేతితో వేసినటువంటి పప్పులు, ఇంకా పిండ్లు, సిరిధాన్యాలతో చేసినటువంటి పిండ్లు, రవ్వలు, ఇవన్నీ కూడా మన స్టోర్లో అందుబాటులో ఉన్నాయి. ఒక్కొక్క వస్తువుల వారీగా నేను మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ముందుగా మనం దేశవాళీ ఆవు నెయ్యి గురించి చెప్పుకోవాల్సి వస్తే, మన శరీరంకి మనం తీసుకున్న ఆహారం టైంకి ఆకలి కావడం, తర్వాత తీసుకున్న ఆహారం అరగడం, ఆ తర్వాత మనం అరిగిన తర్వాత విసర్జన అనేది కూడా ముఖ్యమైన భాగాలు. కొంతమందికి ఆకలి ఆగదు, కొంతమందికి తింటే అరగదు, ఇంకా కొంతమందికి కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉంది, అంటే మోషన్ ఫ్రీ అవ్వదు అనమాట. వీటన్నిటి కూడా సమానం మన దేశవాళీ నాటావు అని చెప్పొచ్చు. ఇది ఈ దేశవాళీ నాటావు, దీంట్లో అగ్నితత్వం అనేది ఉంది. మనం మన బాడీలో కూడా అగ్నితత్వం అనేది ఉంటుంది. మన బాడీ కూడా సర్టెన్ టెంపరేచర్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటుంది. మన బాడీ మన బాడీలో ఉన్నటువంటి టెంపరేచర్ని ఈ నెయ్యిలో ఉన్నటువంటి అగ్నితత్వం బ్యాలెన్స్ చేసి మనం తీసుకున్న ఆహారాన్ని ఈజీగా డైజెస్ట్ అవ్వడానికి సపోర్ట్ చేస్తుంది. మనం తీసుకునే ఆహారం ఎక్కడైతే అరుగుతుందో దాన్ని జఠరాగ్ని అంటాం మనం, అంటే అందులో కూడా అగ్ని అనేది ఉంది అన్నమాట. సో ఇది మనం ఆవు నుంచి వచ్చేటువంటి పంచగవ్యాలలో కూడా ఐదు రకాల ఉత్పత్తులు మన ఆవు నుంచి మనం తీసుకుంటాం. డైరెక్ట్ తీసుకుంటట్టయితే ఆవు పాలు, గోమూత్రము, ఆవు పేడ. ఆవు పాలని తోడుపెడితే పెరుగు, మజ్జిగ, మజ్జిగను ఇంకా ప్రాసెస్ చేసి అంటే వెన్నెలాగా తీస్తే కాచిన తర్వాత నెయ్యి తయారవుతుంది. ఇట్లా ఆవు నుంచి వచ్చేటువంటి పాలు, మూత్రము, పెరుగు, ఇంకా మజ్జిగ, నెయ్యి, ఇవి పంచగవ్యాలని చెప్పి మనకు ఆవు నుంచి వచ్చే ఉత్పత్తులకు పెట్టినటువంటి సంస్కృతంలో పేర్లు అవి. ఈ పంచగవ్యాలలో ఒక్కొక్క గవ్యం ఒక్కొక్క మన పంచభూతాలకు సంబంధించినటువంటి అగ్ని, నీరు, వాయు, ఆకాశము, భూమి, ఈ పంచభూతాలు కూడా మన పంచగవ్యాల్లో ఉన్నాయని మనకు ayurveda శాస్త్రంలో తెలుసుకోవడం తెలవడం జరిగింది. ఈ పంచభూతాల్లో ఉన్నటువంటి ఈ మన శరీరంలో కూడా మనకు కూడా అగ్ని, నీరు, ఇంకా ఆకాశము, భూమి, ఈ తత్వాలన్నీ కూడా మన బాడీలో ఉన్నాయి. ఈ బాడీలో ఉన్నటువంటి ఐదు తత్వాలు మన ఆవు నుంచి వచ్చేటువంటి అవి ఐదు గవ్యాల్లో తీసుకున్నట్లయితే ఇవి రెండింటి కూడా బ్యాలెన్స్ అవుతాయి అనండి. ఎప్పుడైతే మనం ఏ పదార్థాలు తీసుకున్నా సరే బ్యాలెన్స్డ్గా ఉంటే ఆరోగ్యంగా ఉన్నట్టు అర్థం. ఎప్పుడైతే మనం ఇన్బ్యాలెన్స్ అయ్యి ఉన్నాయంటే దానికి ఏదైనా అనారోగ్యం పాడైనామంటే పాలైనామంటే దానికి ఈ ఐదు తత్వాల్లో ఏదో ఒకటి హెచ్చు తగ్గులు అయినాయి అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఈ పంచగవ్యాల నుంచి మనం మన బాడీలో ఉన్నటువంటి పంచతత్వాలని బ్యాలెన్స్ చేసుకోవడమే ఇది ఆరోగ్య రహస్యం అన్నట్టు. ఈ దేశవాళీ నాటావు నెయ్యి మన స్టోర్లో అందుబాటులో ఉంది. ఈ నెయ్యిని మనము పాల నుంచి, ఆవు పాలు, దేశవాళీ ఆవు నుంచి తీసుకున్నటువంటి పాలు కాచి దాన్ని తోడు పెట్టిన తర్వాత పెరుగు అవుతుంది. పెరుగును మూడు ఇంత నీళ్ళు కలిపి చిలికితే మజ్జిగ అవుతుంది. మజ్జిగలో నుంచి వెన్న తేలుతుంది. ఆ వెన్నను మనం తీసుకొని దాన్ని కాసినట్టయితే మనకి మీకు కనిపిస్తున్నటువంటి ఇలా నెయ్యి కనపడుతుంది. ఈ దేశవాళీ నాటావు నెయ్యి అనేసరికి ఎల్లోయిష్గా కనిపిస్తుంది, అంటే పచ్చగా కనిపిస్తుంది, గోల్డ్ రంగులో బంగారం వర్ణంలో ఉంటుంది. ఈ బంగారు వర్ణంలో ఉన్నటువంటి ఆవు పాలకి విశేషమైన గుణం ఏంటంటే ఆవుకున్నటువంటి మూపురం, మనకు ఆవుకు వెనకాల చూసినట్టయితే మూపురం ఉంటుంది. ఆ మూపురం నుంచి సూర్యకిరణాలు తీసుకొని ఆ సూర్యకిరణాలు తీసుకోవడం వల్ల ఆ ఆవులో ఉన్నటువంటి ప్రత్యేక విశేషమైన గుణం ఉండడం వల్ల ఆ సూర్యకిరణాలు గ్రహించి ఆ ఆవు పాలల్లోనూ, ఆవు మూత్రంలోను, ఇంకా ఆవు పేడలోను ఆ డి విటమిన్ డి అనేది విశేషంగా మనకు నెయ్యిలో నుంచి, పాల నుంచి మనం తీసుకోవడం కనిపిస్తుంది. ఎప్పుడైతే మనం విటమిన్ డి ఆ సూర్యకిరణాలను మనం వీటి ఈ రకంగా తీసుకుంటున్నట్టయితే మనకు మనకు కావాల్సినటువంటి డి విటమిన్ కూడా ఇప్పుడు చాలామందికి ఇంట్లోనే ఉండి ఏసీలో ఉండి అన్ని కార్పొరేట్ కల్చరు, అపార్ట్మెంట్ కల్చర్లో ఉండడం వల్ల సూర్యకిరణాలు అనేది మనకు సోకకుండా డి విటమిన్ లోపం వల్ల కంటి చూపు తక్కువ కావడము, బోన్ స్ట్రెంగ్త్నెస్ తక్కువ కావడము, తొందరగా జుట్టు రావడము, మోకాళ్ళ నొప్పులు రావడము, ఇట్లాంటివన్నీ కూడా మనకు సూర్యకిరణాలు మనం శరీరానికి డైరెక్ట్గా తీసుకోలేక మనం రోజువారీ కార్యక్రమాల్లో మిస్ అవుతున్నాము. కనుక మనం ఆవు పాలను కానీ ఆవు నెయ్యిని కానీ ఈ రకంగా తీసుకున్నట్టయితే ఫుల్ డి విటమిన్ అనేది మనం తీసుకున్నట్టయితుంది. విటమిన్ డి లోపం ఉన్న వాళ్ళు మనం ఆవు నెయ్యి తీసుకుంటున్నట్టయితే మన ఆహారంలో భాగంగా నెయ్యిని చేసుకున్నట్టయితే డైజెస్ట్ సిస్టంతో పాటు మనకు రక్తము, మాంసము, ఎముకలు ఇవన్నిటిని కూడా బ్యాలెన్స్ చేస్తుంది. ఇది వాత, పిత్త, కఫ అని చెప్తారు ఆయుర్వేదంలో. వా వాతము, పిత్తము, కఫం మూడింటిని కూడా ఈ నెయ్యి అనేది బ్యాలెన్స్ చేస్తుంది అన్నమాట. మన Swadesi Natural ప్రోడక్ట్ స్టోర్లో మన రోజువారీ నిత్యం వాడుకోవాల్సినటువంటి ఉత్పత్తుల స్టోర్ ఇది. మనం అన్ని వంటల్లోనూ కూడా ముఖ్య పాత్ర పోషించేది నెయ్యి. నెయ్యి తర్వాత నూనెలు. ఈ నూనెలని కూడా మన స్టోర్లో గానుగతో ఆడించినటువంటి నూనెలు అందుబాటులో ఉంచడం జరిగింది. వేరుశనగ, నువ్వులు, కొబ్బరి, ఇంకా కుసుమ, ఆవ నూనె, ఇంకా ఆముదము మన Swadesi Natural స్టోర్లో గానుగతో ఆడించినటువంటి నూనెలు అందుబాటులో ఉంచడం జరిగింది. ఇవన్నీ కూడా చెక్క గానుగ నూనెలు తయారు చేసిన నూనెలు. కుసుమ నూనె, వేరుశనగ నూనె, నువ్వుల నూనె, నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు ఉంది. తర్వాత కొబ్బరి నూనె, అవిసె నూనె, ఆముదము, ఇవన్నీ కూడా చెక్కగానుగతో చేసినటువంటి నూనెలు. ఈ చెక్కగానుగ అనేది ఎందుకంటే మనం నూనె అనేది తీసే ప్రాసెస్లో మిషన్ పెద్ద పెద్ద ఈ ఆయిల్స్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో స్టీల్ మిషన్ అట్లాంటి ఐరన్ మిషన్లు ఉంటాయి. ఆ మిషన్లో చేసినప్పుడు ఆ ఐరన్ అనేది హీట్ జనరేట్ చేస్తుంది. ఆ హీట్లో దీనిలో ఉన్నటువంటి మైక్రో లెవెల్ ఉన్నటువంటి వాల్యూస్ మనం మిస్ అవుతూ ఉంటాం. ఆ హీట్ టెంపరేచర్ అనే దాంట్లో దానికి ఉన్నటువంటి న్యూట్రిషన్ వాల్యూస్ మనం లాస్ అవుతాం. తర్వాత మనం అదే మిషన్లో వాళ్ళు చేసే ప్రాసెస్లో ఇంకా ప్రిజర్వేటివ్స్, తర్వాత బ్లీచింగ్స్ అవన్నీ యాడ్ చేసి ఫిల్టర్ చేస్తారు అన్నమాట. రిఫైన్డ్ ఆయిల్ అని చెప్పి ఫిల్టర్ అనే ప్రాసెస్లో మనకు ట్రాన్స్పరెంట్గా అనిపిస్తూ ఉంటాయి. అవన్నీ కూడా వాల్యూస్ పోవడమే కాకుండా ఇంకా వాళ్ళు ప్రిజర్వేటివ్స్ అంటే అనవసరమైన మన బాడీకి సరిపోని కూడా ఆ నూనెలో యాడ్ అయి ఉంటాయి. ఈ చెక్కగానుగ నూనెలో చూసినట్టయితే మీకు ఏ నూనె కా నూనె కలర్ సపరేట్ సపరేట్ కనిపిస్తుంటుంది. వేరుశనగ నూనె వేరుశనగ కలర్లో ఉంది, కుసుమ నూనె కుసుమల కలర్లో ఉంది, నువ్వులు అయితే నువ్వుల కలర్లో ఉంటాయి, కొబ్బరి నూనె ఇట్లా ఉంటుంది. ఇవన్నీ కూడా న్యాచురల్గా ఉండడం వల్ల దేని దానికి అది కనిపిస్తుంది. ప్రతి నూనె కూడా చిక్కదనం అనేది ఉంది అన్నట్టు మనకు ట్రాన్స్పరెంట్గా అనేది లేదు మనకు దీంట్లో. అంటే దీంట్లో ఏమి ఎలాంటి ఫిల్టర్స్ లేదు, ఎలాంటి కెమికల్స్ లేవని మనకు దీన్ని బట్టి తెలిసిపోతుంది. ప్రతి దాంట్లో కూడా మీకు కింద ఇట్లా మడ్డు కనిపిస్తూ ఉంది. అంటే మనం ఏ ఏ కెమికల్స్ ప్రాసెస్ లేకుండా న్యాచురల్గా ఫిల్టర్ వడగట్టినవి అన్నట్టు ఇవన్నీ కూడా. ఎప్పుడైతే చెక్క గానుగ నూనెలో నూనెలు తయారు చేస్తూ ఉంటే ఆ చెక్క చెక్క అంటే మనకు రోలు రోకల్లాగా మనం ఇంట్లో వాడుకుంటున్నట్టయితే ఆ టేస్ట్ ఆ రుచి అనేది న్యాచురల్గా ఉండేది. ఎప్పుడైతే మనం మిక్సీలో అని వాడుతున్నప్పుడు చట్నీ చేసినట్టయితే ఆ హీట్ మిక్సీకి వచ్చినటువంటి హీట్ వల్ల మనకు ఆ వాల్యూస్ ఆ టేస్ట్ అనేది మిస్ అవుతూ ఉంటాయి. సేమ్ అట్లాగే చెక్క గానుగ నూనె చేసినప్పుడు కింద అది రోలు మాదిరిగా కింద ఉంటుంది, పైన రోకలు మాదిరిగా తిప్పే క్రషింగ్ చేయడానికి ఒక పరికరం ఉంటుంది. ఎప్పుడైతే ఈ చెక్క పైన చెక్క కింద చెక్క ఇట్లా ప్రెషింగ్ జరిగిన జరిగినప్పుడు అందులో నుంచి నూనె బయటకు వస్తుంది. దీన్ని కోల్డ్ ప్రెస్డ్ అని చెప్పి ఇంగ్లీష్లో చెప్తారు. కోల్డ్ ప్రెస్ నూనె అయినా చెక్క గానుగ నూనె అయినా హిందీలో అయితే కచ్చగాని నూనె అని అంటారు. ఈ చెక్క గానుగ నూనె చేసినప్పుడు ఆ తయారు చేసే విధానంలో ఎలాంటి హీట్ అనేది దీంట్లో జనరేట్ అవ్వదు కనుక దీనికి ఉన్నటువంటి వాల్యూస్ మనం యాజ్ it ఈస్గా మనం తీసుకున్నట్టయితే మనకు జిగురు అనేది మన శరీరానికి అవసరం. అంటే ఇట్లా ఎక్కడైతే మూమెంట్స్ ఉంటాయో అక్కడ మనకు లూబ్రికేట్ అంటే అనేది మన ఆయిల్స్ మన వెహికల్స్కి ఎట్లయితే గ్రీస్ అని ఇంజన్ ఆయిల్ అని చెప్పి వాడతాము ఆ ప్రీమియం కోసం. సేమ్ అంటే మన శరీరానికి కూడా నూనెలు అనేది అవసరం ఉందండి. ఒకనొక టైంలో నూనెలు అనేది అనర్థం అని చెప్పి తెలిసినప్పుడు ఆయిల్ లెస్ చపాతి, ఆయిల్ లెస్ రోటీ, ఆయిల్ లెస్ దోశ అని చెప్పి అంటే ఆయిల్ ఫుడ్కి దూరం అవడం జరిగింది. మనకు ఎప్పుడైతే ఆయిల్ మిస్ అవుతామో ఈ మూమెంట్స్ అనేది మనకు కూడా మిస్ అవుతాయి అన్నట్టు. సో మనకు ఈ జిగురు లాంటి పదార్థం మన శరీరానికి అవసరం ఉంటుంది. దీంట్లో ప్రోటీన్ ఉంటుంది. ప్రతి ధాన్యంలో ప్రోటీన్స్తో పాటు మనకు అతి ముఖ్యమైనటువంటి మినరల్స్ కానీ ఇవన్నీ కూడా ఈ జిగురు పదార్థంలో నుంచి మనకు వస్తాయి. ప్రతి నూనెలు కూడా స్లో ప్రాసెస్, అది చెక్కగానుగా, తర్వాత ఎలాంటి ఫిల్టర్స్ లేకుండా. ఇంకా మన స్టోర్లో ప్రత్యేకత ఏంటంటే ఇవన్నీ పాలేకర్ గారు వ్యవసాయ విధానంలో పండించినప్పుడు గింజలతో చేసినవి కనుక మనకు మన ఆరోగ్యానికి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఈ మధ్య గానుగ నూనెలు అనేది మన సిరిధాన్యాల ప్రచారకర్త కాదర్వలి గారు, తర్వాత వీరమాచినేని గారు చెప్పినప్పుడు గానుగలు అనేది విశేషంగా అందరికీ తెలిసినాయి. ఎప్పుడైతే మూడు నాలుగు కిలోల గింజలు వేస్తే ఒక కిలో నూనె వస్తుంది. ఇదే నూనె ధర మీకు అదే రిఫైండ్ ఆయిల్ అయితే మన వేరుశనగ గింజల రేటుకి కిలో నూనె ఇస్తున్నారు. అది బాగా చాలా డిఫరెన్స్. దాన్ని అర్థం చేసి అవేర్నెస్ తీసుకొచ్చిన తర్వాత చాలామందికి గానుగలు పెట్టుకోవడం, గానుగ నూనె వాడడం అలవాటు అయింది. అయితే గానుగ నూనెలు, గానుగలు పెట్టుకోవడం, మన కళ్ళ ముందు చేసి వేయడము అదంతా కూడా ఒక ఎత్తు అయితే, అందులో వేసే గింజలు ఏంటి అనేది ఒక ప్రశ్నార్థకం. అదేంటంటే పూర్తి రసాయనాలతో పండించినటువంటి వ్యవసాయంలో వాడినటువంటి కలుపు మందులు, రసాయనిక ఎరువులు వాటితో చేసిన గింజలు తీసుకొచ్చి మనం గానుగలు వేసుకొని అది కానీ నూనె తీసుకున్నట్టయితే మనం ఆరోగ్యంగా కాకుండా అనా ఆరోగ్యం కోసం అనుకొని మనం వాడతాం. కానీ అది కెమికల్స్తో పండించినవి కానీ అయితే అదొక మనం అనారోగ్యానికి మనం మన చేతిలో మనమే దారి తీసినట్టు అవుతుంది. ఎప్పుడైతే పాలేకర్ గారి వ్యవసాయ విధానంలో ఎరువులు, పురుగు మందులు, గడ్డి మందులు, కలుపు మందులు ఏమీ వేయకుండా పండించినటువంటి గింజలు తీసుకొచ్చి మనం చేయడం వల్ల మనకు గింజ దశలోనే మనకు న్యాచురల్గా ఉంది. మళ్ళీ మనం మిషన్ ఆడిపించుకున్నప్పుడు కూడా గానుగతో ఉన్నప్పుడు కూడా న్యాచురల్గా ఉంటుంది కనుక మనకు ఇది ఆరోగ్యానికి ఉపయోగకరంగా ఉంటాయి. మీకు ఈ ఆరోగ్యకరమైనటువంటి వస్తువులు కావాలని అనుకుంటే Kukatpally housing board metro station నుంచి ఒక రెండు వందల యాభై మీటర్ల దూరంలో మన స్టోరు, మీరు చూస్తున్నటువంటి స్టోరు అందుబాటులో ఉంది. ఉదయం తొమ్మిది నుంచి రాత్రి తొమ్మిది వరకు అన్ని సెలవు దినాల్లో కూడా ఓపెన్ అయి ఉంటుంది. మీరు రావాల్సిన వాళ్ళు మెట్రో స్టేషన్ నుంచి ఐదు నిమిషాల్లో స్టోర్ చేరుకోవచ్చు. మీరు ఇక్కడికి లేరు, హైదరాబాద్లో లేరు, రాలేని వాళ్ళు ఈ మీ కింద కనిపిస్తున్నటువంటి నంబర్, స్క్రోల్ అవుతున్న నెంబర్ కానీ వాట్సాప్లో హాయ్ అని పెడితే మా దగ్గర నుంచి మా ఈ వస్తువుల అన్నింటిలో లిస్టు ఒక లింక్ లాగా వస్తుంది. ఆ లింక్ టచ్ చేసిన తర్వాత మీరు ఆర్డర్ పెట్టుకోవడానికి సెలెక్ట్ చేసుకుంటే ఆర్డర్ తయారవుతుంది. ఇది ఆన్లైన్ లాగా మీకు వాట్సాప్లోనే రన్ అవుతుంది. మీరు వాట్సాప్లో నుంచి మీరు ఆర్డర్ కానీ పెట్టుకుంటే మేము డోర్ డెలివరీ సర్వీసు లేదంటే ట్రాన్స్పోర్ట్ చేసే సర్వీసు మా మా దగ్గర అందుబాటులో ఉంది. మేము ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా డోర్ డెలివరీ సర్వీస్ అనేది మేము చేసుకుంటాం. మీరు చూస్తున్నటువంటి స్టోర్ వచ్చేసి రెండు సంవత్సరాలు మాత్రమే జరుగుతుంది.
మీకు ఈ కింద కనిపిస్తున్న నంబర్కి సంప్రదించి మీకు కావాల్సిన వస్తువులన్నీ కూడా ఆర్డర్ పెట్టుకొని ఇంటికి తెప్పించుకొని ఆరోగ్యంగా ఉంటారని ఆశిస్తున్నాం. లోకా సమస్త సుఖినో భవంతు.